నమస్తే అండి, నేను doctor Arjun Reddy, consultant neurosurgeon, Care Hospitals, Musheerabad branch అండి. ఈరోజు మనం స్పాండైలోలిస్థసిస్ గురించి తెలుసుకుందాం. స్పాండైలోలిస్థసిస్ అనగా బేసికల్గా మన వెన్నుపూస ఏదైతే ఉంటుందో దాంట్లో ఆ ఎముకలు ముందుకి వెనక్కి జరగడం వల్ల వచ్చే ఇబ్బందిని మనం లిస్థసిస్ అంటాము. సాధారణంగా మనం చూసే ఇబ్బందులలో లంబార్ స్పాండైలోలిస్థసిస్ కనిపిస్తూ ఉంటాయి. లంబార్ స్పాండైలోలిస్థసిస్ అంటే సాధారణంగా మనం వెన్నుపూస ఎముకలు తీసుకుంటే ఈ కింది భాగం ఏదైతే ఉంటుందో ఈ కింది భాగాన్ని మనం లంబార్ రీజన్ అంటాం. ఈ రీజన్లో మనకి ఎముకలు ఏమన్నా ముందుకు కానీ వెనుకకి కానీ జరగడం వల్ల వచ్చే ఇబ్బందిని లంబార్ స్పాండైలోలిస్థసిస్ అంటాము. దీనికి గల కారణాలు ఒకటి యాక్సిడెంట్ అవ్వడం వల్ల, లేదా కాలు ఏమన్నా జారి కింద పడడం వల్ల, లేదా ఏమన్నా బరువులు మన మోయాల్సిన దానికన్నా ఇంకా ఎక్కువ బరువులు more than fifteen twenty kgs సడన్గా లేపినప్పుడు, ఇలాంటి కండిషన్స్లో మన వెన్నుపూస ఎముక లంబార్ రీజన్లో ఉండే ఎముకలు ముందుకి కానీ వెనుకకి కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. దీన్నే లంబార్ స్పాండైలోలిస్థసిస్ అని మనం అంటాము. కానీ ఇవేమీ కాకుండా కూడా ఏజ్ పెరగడం వల్ల బొక్కలలో మన ఎముకలలో ఏదైతే స్ట్రెంగ్త్ ఉంటుందో అది తగ్గడం వల్ల ఈ ఇలాంటి లిస్థసిస్ ఎముకలు ముందుకి వెనక్కి జరగడం జరుగుతుంది. దీన్ని మనం డీజనరేటివ్ స్పాండైలోలిస్థసిస్ అని పిలుస్తూ ఉంటాము. అయితే ఈరోజు మనం డీజనరేటివ్ స్పాండైలోలిస్థసిస్ గురించి తెలుసుకుందాం. ఈ డీజనరేటివ్ స్పాండైలోలిస్థసిస్ అనేది మనము మగవాళ్ళకి ఆడవాళ్ళకి కంపేర్ చేస్తే ఆడవాళ్ళలో ఎక్కువ శాతం చూస్తూ ఉంటాము. యాభై ఐదు అరవై సంవత్సరాలు పైబడిన వారికి ఈ ఎముకలు గుల్లతనం పెరిగినప్పుడు ఈ డీజనరేటివ్ స్పాండైలోలిస్థసిస్ లక్షణాలు బయటపడతాయి. ఈ లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే మనము ఎక్కువసేపు కూర్చున్నా, ఏదన్నా బరువు లేపిన లే బరువు ఎత్తుదామని ముందుకి బెండ్ అయినప్పుడు కానీ, లేదా మనము ఇంతకుముందు ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు సాధారణంగా నడిచే వాళ్ళము, ఒక అర కిలోమీటర్ నడిచేసరికి మన వెన్నుపూసలో నొప్పి రావడము, అది కాలు వరకు కిందికి లాగడము, ఇలాంటి సూచనలు ఇలాంటి సంబంధించిన సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే ఇవి మనము వెంటనే చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన లంబార్ స్పాండైలోలిస్థసిస్లో గ్రేడ్స్ అనేవి ఉంటాయి. అంటే గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫైవ్ వరకు మనకి ఉన్న ఆ ఎముక జరగడం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మనం గ్రేడ్ వన్నా లేకపోతే గ్రేడ్ టూవా గ్రేడ్ త్రీయా అనేది మనము నిర్ధారణ చేసుకోగలుగుతాము. ఇది మనం తెలుసుకోవాలి అని అంటే సింపుల్ ఎక్స్రేతోని సరిపోతుంది. ప్రతి నడుము నొప్పి ఏదైతే ఉంటుందో అది సయాటికా అవ్వచ్చు, లేదా లిస్థసిస్ అవ్వచ్చు, లేదా చుట్టుపక్కల ఉన్న కండరాలతోని వచ్చే నొప్పి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం అది మందులతోని కంట్రోల్ అయ్యి ఎక్సర్సైజ్తో కంట్రోల్ అయ్యే స్టేజ్ నుంచి మనకి నెక్స్ట్ ఆపరేషన్ వరకు కూడా పోయే ఆ, అవకాశం పడుతుంది. అందుకే ప్రతి నడుము నొప్పిని నెగ్లెక్ట్ చేయకుండా ఇనీషియల్గా ఇలాంటి నొప్పులు ఏమన్నా ఉన్నాయనంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎక్స్రే, సింపుల్ x ray, మనము కొంచెం ముందుకి బెండ్ అయ్యి ఫ్లెక్షన్ ఎక్స్రేస్ అంటాము, అండ్ వెనకకి బెండ్ అయ్యి ఎక్స్రేస్ తీసుకునేది మనము చేస్తే దాంట్లోనే మనకి లిస్థసిస్ ఇలాంటివి, లంబార్ లిస్థసిస్ ఏమన్నా ఉన్నాయి అని అంటే మనకి ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ అవుతాయి. ఇలాంటివి ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ అయినప్పుడు మనం మందులతోని, ఎక్సర్సైజ్ వీటితోనే మనము హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేయొచ్చు. ఎప్పుడైతే అది స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూ అలా దాటిపోయి ఆ ఎముకలు, మన వెన్నుపూస ఈ ఎముకలు ఏవైతే ఉంటాయో అది ముందుకి వెనుకకి జరిగి ఈ బయటికి వచ్చే నరాలు ఏవైతే ఉంటాయో ఈ నరాల మీద కంప్రెషన్ అయింది అని అంటే అది ఇంకా సయాటికా లాగా ఉండడము, మనకి ఆ, కాళ్ళలో బలం తగ్గినట్టు ఉండడము, నడుస్తూ ఉంటే చెప్పులు జారిపోవడము, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. ఎక్కువసేపు కూర్చోలేము, ముందుకు వంగలేము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి గ్రేడ్ వన్లో ఉన్నప్పుడు మెడిసిన్స్ తీసుకొని ఎక్సర్సైజ్ చేస్తే సెట్ అవుతుంది. అదే ఒకవేళ ఈ ఎముకలు ముందుకి వెనుకకు జరిగినవి గ్రేడ్ టూ కానీ గ్రేడ్ త్రీ ఫోర్ అలా వెళ్ళినప్పుడు ఉన్న సిమ్టమ్స్ బట్టి అతను క్లాడికేషన్ పెయిన్, క్లాడికేషన్ డిస్టెన్స్ అని అంటాము. అంటే ఎంత దూరం నడవగలుగుతున్నారు, నొప్పి ఎలా వస్తుంది అని ఇవి అసెస్ చేసి అవసరం అయితే సర్జరీ అవసరం పడుతుంది. ఈ సర్జరీ కూడా అందరూ అనుకున్నట్టు, అపోహలు పెట్టుకున్నట్టు ఆ, నడుముకి సంబంధించిన సర్జరీస్ అంటే ఆ తర్వాత కాళ్ళు పడిపోతాయి, ఇలాంటివి ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ సర్జరీ స్టేజ్ వరకు వెళ్ళినా కూడా నైంటీ నైన్ పర్సెంట్ పేషెంట్స్కి ఈ సర్జరీ ఆ, చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ ఉంటుంది అండ్ నార్మల్ పనులన్నీ చేసుకోగలుగుతారు. దీనికి సంబంధించి రాడ్స్, స్క్రూస్ పెట్టి ఫిక్స్ చేసేది ఉంటుంది ఎముకలు ముందుకి వెనక్కి కదలకుండా ఉండడానికి. అవసరం అనిపిస్తే మధ్యలో డిస్క్ పోర్షన్ ఏదైతే కంప్రెస్ అవుతుందో నరాలని, ఆ డిస్క్ కూడా తీయాల్సి వస్తుంది. ఇవన్నీ మనము స్పాండైలోలిస్థసిస్లో చూస్తాము. అన్నిటికన్నా ప్రధానమైంది, ఎప్పుడైతే యాభై ఐదు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి నడుము నొప్పి మొదలైంది అని అనుకుంటే దీన్ని మనము ఎంత ఎర్లీగా అడ్రస్ చేస్తే మనకి ఫర్దర్ ముందు ముందు.